ఇక మార్నింగ్ లేస్తూనే అలా బాల్కనీలోకి వచ్చి చూస్తే చూడండి సీనరీ ఎంత బాగుందో. మంచుతో కప్పబడి ఉన్న కొండలు, పచ్చని పొదల్లో నుంచి పిచ్చుకల సౌండ్, ఎంత చూస్తే I'm getting vintage vibe. కొన్ని చిన్నప్పుడు స్వీట్ మెమరీస్ అయితే గుర్తొచ్చాయి. మేముండే హోటల్ రోడ్ కి దగ్గరగానే ఉంటుంది. బట్ ఇక్కడ కొండల్లో చూడండి ఇల్లులు కట్టారు. నేచర్ కి ఇంకాస్త దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళు అక్కడ ప్రిఫర్ చేస్తారనుకుంటా. స్విమ్మింగ్ పూల్ చూసినప్పటి నుంచి మా పిల్లలు అయితే స్విమ్మింగ్ చేయాలని చాలా ఆశపడుతున్నారు. అందుకనేసి మార్నింగ్ లేస్తూనే మా పిల్లల్ని స్విమ్మింగ్ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇందులో ఉన్న వాటర్ డైలీ చేంజ్ చేస్తారు వామ్ వాటర్ తోటి, సో that ఎప్పుడు క్లీన్ గా ఉంటాయి. హోటల్ ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఫుడ్ టేస్ట్ కానీ, అకామిడేషన్ కానీ, నీట్నెస్ కానీ చాలా బాగుంది. ఫస్ట్ ఈ స్విమ్మింగ్ పూల్ ని చూస్తూనే భయం వేసింది. చివర కిందకి లోయ ఉందనుకున్నాను, బట్ అటు సైడ్ నార్మల్ గా ఫ్లోరే ఉంది. ఇంకా మున్నార్లో ఉన్న ప్లేసెస్ చూడడానికి అయితే రెడీ అయిపోయాను. ఈ డ్రెస్ ఆఫ్లైన్ లో ట్రెండ్స్ లో 1500 కి తీసుకున్నాను. ప్యూర్ కాటన్, లైట్ వెయిట్, చాలా బాగుంది. This chain and earrings from Palmanas. Ready అయ్యి కిందకి వెళ్తున్నాము టిఫిన్ తినడానికి.